Are you looking for fast food, bakery, lodge, hotel and restaurant management accounting software?
Hotel లేదా రెస్టారెంట్ బిజినెస్ నడుపుతున్నారా? అయితే అందులో ఎన్ని పనులు ఒకేసారి చూసుకోవాలో తెలిసే ఉంటుంది. బుకింగ్స్, బిల్లింగ్, స్టాఫ్, ఇన్వెంటరీ, అమ్మో, అన్ని సక్రమంగా ఉన్నాయో లేదో చూసుకోవడం నిజంగా ఒక పెద్ద సవాలే. సో ఈ సవాలును సులభతరం చేయడానికి KMS HOTEL సాఫ్ట్‌వేర్ ఎలా సహాయపడుతుందో ఈరోజు మనం వివరంగా చూద్దాం. సరే, ముందుగా అసలు ఈ హాస్పిటాలిటీ రంగంలో ఉండే సాధారణ ఇబ్బందులేంటో చూద్దాం. దాని తర్వాత KMS HOTEL వీటన్నింటికీ ఎలా ఒకే పరిష్కారం చూపిస్తుందో దాని ఫీచర్లను ఒక్కొక్కటిగా వివరంగా తెలుసుకుందాం. ఓకే, ఫస్ట్ పార్ట్ హాస్పిటాలిటీ సవాళ్లు. అంటే ఇప్పటికీ చాలా చోట్ల రిజర్వేషన్లు కాగితాల మీదే రాసుకుంటారు కదా. బిల్లింగ్ కోసం ఒక సాఫ్ట్వేర్, కిచెన్లో ఆర్డర్ల కోసం చేతిరాత టికెట్లు, ఇవన్నీ చాలా కన్ఫ్యూజన్కి, తప్పులకి దారితీస్తాయి. ఈ గందరగోళం నుంచి బయటపడి అంతా మన కంట్రోల్లోకి ఎలా తెచ్చుకోవాలో చూద్దాం. ఒక్కసారి ఆలోచించండి. బుకింగ్స్ కోసం ఒక సిస్టమ్, రెస్టారెంట్ బిల్లింగ్ కోసం ఇంకోటి, మళ్లీ స్టాక్ లెక్కలకి వేరే సాఫ్ట్వేర్. దేనికి దేనికి లింక్ ఉండదు. దీనివల్ల ఏమవుతుంది? టైం వేస్ట్, డబ్బు వేస్ట్. మరి వీటన్నింటినీ ఒకే చోట నుండి ఒకే సిస్టంతో కంట్రోల్ చేయగలిగితే ఎంత బావుంటుందో కదా. సరే, మరి ఆ ప్రశ్నకు సమాధానమే మన second part, K M S hotel software. ఇందాక మనం అనుకున్న వేర్వేరు సిస్టమ్స్ కన్ఫ్యూజన్కి ఇదే పర్ఫెక్ట్ సొల్యూషన్. అన్ని పనులను ఒకే ప్లాట్ఫామ్ మీదకు తీసుకొచ్చే ఒక ఆల్-ఇన్-వన్ సాఫ్ట్వేర్ అన్నమాట. KMS HOTEL అంటే ఏదో ఒక సాఫ్ట్వేర్ అనుకుంటే పొరపాటే. ఇది మన బిజినెస్కి ఒక డిజిటల్ హార్ట్ లాంటిది. అంటే హోటల్ మేనేజ్మెంట్, రెస్టారెంట్ ఆర్డర్లు, అకౌంట్స్ అన్నీ అన్నీ ఇక్కడ్నుంచే కంట్రోల్ చేసుకోవచ్చు. దీని వెనుకున్న కాన్సెప్ట్ చాలా సింపుల్ అండి. కాంప్లెక్స్గా ఉన్న పనులను సింపుల్ చేయడం. మనం మాన్యువల్గా చేసే పన్ని తగ్గించి సిస్టంతో ఎఫిషియన్సీ పెంచామనుకోండి, ఆటోమేటిక్గా లాభాలు పెరుగుతాయి. అదే ఈ సాఫ్ట్వేర్ మెయిన్ గోల్. ఓకే, ఇప్పుడు మూడో విభాగానికొచ్చేద్దాం, హోటల్ అండ్ లాడ్జ్ ఆపరేషన్స్. మనకు తెలుసు కదా, ఒక గెస్ట్ మన హోటల్లోకి అడుగుపెట్టినప్పటి నుంచి చెకౌట్ అయ్యే వరకు వాళ్ల ఎక్స్పీరియన్స్ ఎంత స్మూత్గా ఉంటే అంత మంచిది. సో ఈ సాఫ్ట్వేర్ ఫ్రంట్ డెస్క్ పనుల్ని ఎంత ఈజీగా మార్చేస్తుందో ఇప్పుడు చూద్దాం. అంటే చూడండి, ఒక గెస్ట్ ఆన్లైన్లో రూమ్ బుక్ చేసిన దగ్గర్నుంచి వాళ్ళు హోటల్కొచ్చి చెకిన్ అవ్వడం, వాళ్ల స్టే, చివరికి బిల్ పే చేసి వెళ్లిపోవడం వరకు ప్రతి స్టెప్ ఆటోమేట్ అయిపోతుంది. దీనివల్ల ఫ్రంట్ డెస్క్లో స్టాఫ్కి టెన్షన్ తగ్గి గెస్ట్లను ఇంకా బాగా చూసుకోగలుగుతారు.
ఇక్కడ కొన్ని కీ ఫీచర్స్ చూద్దాం. ఫస్ట్, ఈ కలర్ కోడెడ్ రూమ్స్ డాష్బోర్డ్. ఇది చాలా పవర్ఫుల్. గ్రీన్ కలర్ అంటే రూమ్ ఖాళీగా, రెడీగా ఉందని. రెడ్ కలర్ అంటే ఆల్రెడీ గెస్ట్స్ ఉన్నారని. ఒక్క చూపుతో మొత్తం హోటల్ స్టేటస్ తెలిసిపోతుంది. ఇంకో సూపర్ ఫీచర్ ఏంటంటే ఆటోమేటిక్ పోలీస్ రిపోర్టింగ్. రోజూ మాన్యువల్గా ఫారాలు నింపి పంపే పని లేకుండా జస్ట్ ఒక్క క్లిక్తో రిపోర్ట్ రెడీ అయిపోతుంది. ఆలోచించండి, ఎంత టైం సేవ్ అవుతుందో. రైట్, నెక్స్ట్ సెక్షన్ నాలుగోది, రెస్టారెంట్ మేనేజ్మెంట్. హోటల్స్లో రూమ్స్ తర్వాత రెస్టారెంట్ ఆపరేషన్సే కదా చాలా ముఖ్యం. మరి ఆర్డర్లు తీసుకోవటం నుంచి ఆ ఆర్డర్ని కిచెన్కి పంపించడం వరకు ఈ ప్రాసెస్ని ఈ సాఫ్ట్వేర్ ఎంత ఎఫిషియెంట్గా మారుస్తుందో తెలుసుకుందాం. అది పెద్ద ఫైన్ డైనింగ్ రెస్టారెంట్ అవ్వచ్చు, లేదా ఒక చిన్న ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అవ్వచ్చు. ప్రాబ్లమ్స్ మాత్రం కామన్. ఏంటవి? ఫాస్ట్ సర్వీస్ ఇవ్వాలి, స్టాక్ సరిగ్గా మేనేజ్ చేయాలి. సో ఈ రెండు ముఖ్యమైన విషయాల్ని ఈ సాఫ్ట్వేర్ ఎలా డీల్ చేస్తుందో ఇప్పుడు చూద్దాం. మనకు తెలుసు, చేత్తో రాసిన ఆర్డర్ల వల్ల కిచెన్లో ఎంత కన్ఫ్యూజన్ ఉంటుందో. ఆ ప్రాబ్లంని ఈ డిజిటల్ కేఓటీ అంటే కిచెన్ ఆర్డర్ టికెట్ పూర్తిగా సాల్వ్ చేస్తుంది. వెయిటర్ ఆర్డర్ తీసుకున్న సెకండ్లోనే అది కిచెన్లోని డిస్ప్లేకి వెళ్ళిపోతుంది. అంతేకాదు, ప్రతి వంటకానికి ఏమేం సరుకులు ఎంతెంత కావాలో సిస్టంలో ఫీడ్ అయి ఉంటుంది. దీనివల్ల స్టాక్ వేస్ట్ అవ్వదు. వేస్టేజ్ తగ్గితే డైరెక్ట్గా మన ప్రాఫిట్స్ పెరిగినట్టే కదా. సరే, ఇక ఐదవ విభాగానికి వద్దాం, ట్యాక్సెస్ అండ్ ఫినాన్షియల్స్. బిజినెస్లో ప్రాఫిట్స్ ఎంత ఇంపార్టెంటో ట్యాక్స్ రూల్స్ కరెక్ట్గా ఫాలో అవడం కూడా అంతే ఇంపార్టెంట్. ముఖ్యంగా GST లాంటి కాంప్లెక్స్ సిస్టమ్స్లో ఒక చిన్న తప్పు జరిగినా పెద్ద ఫైన్ పడొచ్చు. మరి KMS HOTEL ఈ ప్రాసెస్ని ఎంత సేఫ్గా, ఈజీగా చేస్తుందో చూద్దాం. ఈ సాఫ్ట్వేర్లో ఉన్న అతిపెద్ద స్ట్రెంత్ ఏంటంటే దాని అడాప్టబిలిటీ. అంటే ఇండియాలో GST రూల్స్కి తగ్గట్టుగా, బంగ్లాదేశ్లో వ్యాట్ ప్రకారం, పాకిస్తాన్లో ఎఫ్ఈడి ప్రకారం, ఇలా ఏ దేశం ట్యాక్స్ సిస్టమ్కైనా ఇది ఈజీగా సెట్ అయిపోతుంది. అంటే బిజినెస్ ఏ దేశంలో ఉన్నా పన్నుల గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నమాట. కేవలం GST, వ్యాట్ మాత్రమే కాదు, income tax, withholding tax, federal excise duty, ఇలా ఒక బిజినెస్కి సంబంధించిన దాదాపు అన్ని రకాల ట్యాక్స్లను ఈ ఒక్క సాఫ్ట్వేర్ హ్యాండిల్ చేయగలదు. ఇది బిజినెస్ ఓనర్కి ఎంత ప్రశాంతతనిస్తుందో ఒక్కసారి ఊహించండి. ఇక్కడ ఇంకో కీ బెనిఫిట్ ఉందండి. ఈ సాఫ్ట్వేర్ జస్ట్ బిల్లులు మాత్రమే ప్రిపేర్ చేయదు, నెల నెల GST రిపోర్ట్స్ని కూడా ఆటోమేటిక్గా రెడీ చేస్తుంది. అంటే సడన్గా ఆడిట్ వచ్చినా రికార్డులన్నీ పక్కాగా రెడీగా ఉంటాయి. అంతేకాదు, వాళ్ళ పార్ట్నర్ సీఏ ఫర్మ్స్ ద్వారా ట్యాక్స్ ఫైలింగ్ని కూడా సింపుల్ చేస్తారన్నమాట. సరే, ఇక చివరి విభాగానికి వచ్చేసాం, అభివృద్ధికి భాగస్వామి. అసలు ఈ సాఫ్ట్వేర్ ఎవరికి, ఏ ప్రాంతాల్లో సేవలందిస్తుందో తెలుసుకుందాం.
ఇది కేవలం ఫైవ్ స్టార్ హోటళ్ల కోసం మాత్రమే అని అనుకోవద్దు. ఒక చిన్న బేకరీ నుంచి guest house, fast food centre, ఆఖరికి పెద్ద పెద్ద రిసార్ట్స్ల వరకు హాస్పిటాలిటీ ఇండస్ట్రీలో ఉన్న ఎలాంటి బిజినెస్కైనా ఇది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఈ ఫ్లెక్సిబిలిటీయే దీని స్పెషాలిటీ. ఇక్కడ మనం గమనించాల్సిన ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. వాళ్ల సర్వీసులు సౌత్ ఏషియాకు మాత్రమే స్పెసిఫిక్. ఇది ఒక లిమిటేషన్ లాగా అనిపించొచ్చు, కానీ నిజానికి ఇదే వాళ్ల బలం. ఎందుకంటే ఇండియా, పాకిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక ఈ దేశాల్లో ఉండే లోకల్ బిజినెస్ కల్చర్, ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీద వాళ్ళకి పూర్తి పట్టుంటుంది. ఈ అడ్వాంటేజ్ మనకి పెద్ద పెద్ద గ్లోబల్ సాఫ్ట్వేర్లలో దొరకదు. సో ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయమేంటంటే, KMS HOTEL అనేది జస్ట్ పనులను ఈజీ చేసే ఒక టూల్ మాత్రమే కాదు. ఇది కన్ఫ్యూషన్ని తగ్గించి కంట్రోల్ని చేతిలోకిస్తుంది. తద్వారా బిజినెస్ని గ్రో చేయడానికి, ప్రాఫిట్స్ పెంచుకోవడానికి ఒక దారి చూపిస్తుందన్నమాట. కాబట్టి చివరిగా మిగిలే ప్రశ్న ఇదే: వ్యాపారంలోని గందరగోళాన్ని వదిలి, కార్యకలాపాలను క్రమబద్ధీకరించి అభివృద్ధి పథంలోకి వెళ్లడానికి ఇది సరైన సమయమేనా? ఆలోచించాల్సిన విషయం.
Thank you for watching this video. If you like this, Please follow, like, share, and subscribe.